So hi, So love marriage మీద మీ ఒపీనియన్ ఏంటి?
Hi.
లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇటు తిరగండి ఒకసారి.
ఆ! లవ్ మీద ఒపీనియన్ చెప్తాను. ఆహ్, లవ్ మీద చాలా బావుంటదండి. లైక్ రియల్‌గా ఒక ఆహ్, ప్రాపర్ పర్సన్ దొరికితే యాజ్ అమ్మాయి అయినా, అబ్బాయి అయినా గానీ it's a wonderful feeling. హ్మ్.
Okay, అంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా, లవ్ మ్యారేజ్ అంటారా?
ఆహ్, లవ్ ఆర్ అరేంజ్డ్ ఆ రెండు కంపారిజన్ నేనైతే ఖచ్చితంగా కంపారిజన్ చేయను, as of my point of view. ఎందుకంటే కరెక్ట్ ప అది వచ్చే పార్ట్నర్ మీద బేస్ అయ్యి ఉంటది. వచ్చే వాళ్ళు ప్రాపర్‌గా ఉంటే అది లవ్ అయినా, అరేంజ్డ్ అయినా ఏదైనా we will be happy.
Okay, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది లవ్ మ్యారేజ్ అని చెప్పి బయటకు వచ్చేసి మ్యారేజ్ చేసుకొని డివోర్స్ వరకు వెళ్తున్నారు కదా చిన్న చిన్న గొడవలకి.
ఆ!
సో అలాంటి వారికి ఏం చెప్తారు?
అదేంటంటే లైక్ ఇప్పుడు చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఈ మనీ అని, లేదంటే some ఆహ్, like few few things కోసం ఆహ్, స్టడీస్ అని అవని వీటి మీద అవి ఎలా అవి అంటే ఎక్కువ ఎవరు చదువుకుంటారు, ఎక్కువ మనీ ఎవరికుంది అలా అనుకోని వాళ్ళ హ్యాండ్ పట్టుకొని లైఫ్ లీడ్ చేసేద్దామని వెళ్తున్నారనమాట. అలా వెళ్ళడం వల్లే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏమనిపిస్తుంది అంటే అందువల్ల ఎక్కువ డివోర్స్ కేసెస్ అవుతున్నాయేమో అని చెప్పి. అంటే ఏదో ఒకటి చూసి ఒక సర్టెన్ థింగ్స్ మీద కాకుండా లైఫ్ లాంగ్ మనతో కమిట్మెంట్‌తో ఉంటారు అని అనుకునేటప్పుడు ఖచ్చితంగా తొంభై శాతం డైవర్స్ కేసెస్ ఉండవని నా ఫీలింగ్. హ్మ్.
ఓకే, సో ఏం చెప్తారు? ఈ మధ్య కాలంలో ఎక్కువ అమ్మాయిలు బేబీ మూవీలో లాగా ఉన్నారంటూ ఈ మధ్య చాలా చెప్తున్నారు. సో మీరేం చెప్తారు?
ఆ!
అది ఎంతవాటికి రియల్ అంటారు?
అమ్మాయిలు ఆహ్, అంటే అమ్మాయిలు బేబీ మూవీలా ఉన్నారని చెప్తున్నారు కదా! లైక్ ఇప్పుడు 'మజిలీ' మూవీలో సమంత లాంటిలాగా శ్రావణిలాగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా! ఆహ్, మనం చూస్ చేసుకోవడం అని నేను చెప్పను గానీ, కాకపోతే ఏంటి అంటే కొంచెం చెప్ ఈ ఎక్స్‌టర్నల్ థింగ్స్ మీద కాకుండా కొంచెం మంచి వాటి మీద కాన్సంట్రేషన్ చేస్తే మంచి లైఫ్ పార్ట్నర్ మనతో ఉంటదని ఫీలింగ్ కలిగితే ఓకే. బట్ చెప్తున్నాను కదా! ఈ మనీ అని వీటి మీద మనం ఎక్కువ మైండ్ పెట్టడం వల్ల ముందుకు ఇం ఆహ్, డైవర్స్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి.
సో ఏం చెప్తారు? బ్రేకప్ అయిపోయి చాలా మంది సూసైడ్స్ వరకు వెళ్తారు కదా, సో బ్రేకప్ అయిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఆ! సూసైడ్స్ అయితే ఖచ్చితంగా సూసైడ్ అయితే చేసుకోవద్దు భయ్యా.
లాస్ట్ వరకు.
ఎందుకంటే లైఫ్ ఖచ్చి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో మనం చూసుకుంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మనకు ఖచ్చితంగా చాలా నవ్వొస్తది. ఆహ్, అలాంటప్పుడు మనం ఆహ్, ఒకళ్ళు రిజెక్ట్ చేసినంత మాత్రాన we are not the rejected persons. Rejected piece కాదు. ఖచ్చితంగా మనల్ని నచ్చే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. మనలో ఉన్నటువంటి ఆహ్, ఫస్ట్ గుడ్ థింగ్స్ కంటే కూడా బ్యాడ్ థింగ్స్ ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళతో రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళడం బెటర్. మనం ఏంటంటే చాలా మంది మనలో ఉన్న గుడ్ థింగ్సే చూపిస్తాము. అవి చూసి చాలా మంది మోసపోయి మనతో వస్తారనమాట. మనం అట్లా కాదు. ఫస్ట్ మనలో ఉన్న ఫ్లాస్ ఏమనేది వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి. అది యాక్సెప్ట్ చేస్తే ఆటోమేటిక్‌గా ఎలాంటి సిట్యుయేషన్‌లోనైనా నరకంలోకెళ్ళినా, స్వర్గంలోకెళ్ళినా వాళ్ళు ఖచ్చితంగా మనతోనే ఉంటారు.
Thank you, thank you so much. ఎలాంటి వాళ్ళు అంటే పేరెంట్స్ మన మంచి కోసమే చూసి మంచి అమ్మాయిని తెస్తారు కదా.
పేరెంట్స్ కూడా అన్ని తెలియవు కదా అన్న.
ఓకే, ఏం చెప్తావు తేజ?
మన మంచి అంటే కాదు బ్రో, లవ్ మ్యారేజ్ అంటే మనం చిన్నప్పటి నుంచి చేస్తాం. అంటే మనకు ఒక సరైన మెచ్యూర్ ఏజ్ వచ్చినప్పటి నుంచి చేస్తాం. ఆ పిల్ల మనతోటి ఉంటుంది, ఎప్పటి నుంచి తిరుగుతుంది, మన దగ్గర ఉంటుంది కాబట్టి పిల్ల ఎలాంటిదో మనకు తెలిసి ఉంటుంది, మన కంట్రోల్లో ఉంటుంది. అదే అరేంజ్ మ్యారేజ్ అయితే ఆమె ఎవరితో వస్తుంది, ఎక్కడ వస్తుంది తెలియదు కదా. అయినా ఇప్పుడు బయట సొసైటీలో చూస్తూనే ఉంటాం, అందుకని లవ్ మ్యారేజ్ బెటర్.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ అనేది కేవలం అట్రాక్షన్ వరకే ఉంటుంది. సో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ, చిన్న చిన్న గొడవలకి డివోర్స్ తీసుకుంటున్నారు అంటున్నారు కదా.
అంటే ఇక అర్థం చేసుకునేది అటు ఉంటుంది బ్రో. మంచిగా అన్న ఆ, ఒకరినొకరు అర్థం చేసుకుని ఉంటే మంచిగా ఉంటారు.
అరేంజ్ మ్యారేజ్ మీద ఏం చెప్తావు మరి?
arranged marriage అంటే నాకు అసలు arrange marriage థాట్ లేదు bro.
Okay, future wife qualities ఎలా ఉండాలనుకుంటున్నా?
ఎలా అంటే మనం అర్థం చేసుకొని మంచిగా ఉంటే చాలు.
క్వాలిటీస్ అంటే అమ్మాయి ఎలా ఉండాలి?
క్వాలిటీస్ అంటే అమ్మాయి ఎలా ఉన్నా పర్లేదు బ్రో, అర్థం చేసుకుంటే చాలు. అందంతో పని లేదు, అర్థం చేసుకుంటే చాలు.
ఓకే, సో అయితే ఇప్పుడు లవ్ మ్యారేజే అంటున్నావు కదా, సో లవ్ మ్యారేజ్లో ఇప్పుడు చాలా మంది బ్రేకప్స్ అయిపోయి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు కదా, సో అలాంటి వారికి ఏం చెప్తావు?
అలాంటి వరకు ఏం చెప్తాం బ్రో, అర్థం చేసుకొని ఉండాలి. కానీ ఇట్లా లవ్ చేస్తే చేసి నిజాయితీగా ఉండాలి, కానీ ఇట్లా మధ్యలో మోసం చేసి మాత్రం వెళ్ళకూడదు. అట్లా
బ్రేకప్స్ చేసుకుని సూసైడ్స్ వరకు వెళ్ళే వారికి ఏం చెప్తావు?
అట్లా చేసుకోవద్దని చెప్తా బ్రో, అంతే.
చేసుకోవద్దని చెప్తా.
చేసుకోవద్దని చెప్తా, ఇంకేం చెప్తాం bro.
Hi brother, So ఏంటి లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
hi.
And love marriage better or arrange marriage?
నాకైతే లవ్ మ్యారేజే బెస్ట్ అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే అమ్మాయి కోసం మనకి ముందుగానే తెలుస్తుంది కదా మొత్తం. అంటే తర్వాత వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు.
ఓకే
arranged marriage అనుకో, మనకి తెలియని అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెడతారు. అదే లవ్ మ్యారేజ్ అనుకో, ఆల్రెడీ మనమే చూసుకుంటాం. ఒక one year minimum one year అనేది మనకు పరిచయం ఉంటుంది. సో దానివల్ల తన ఇష్టాలు ఏంటి, తన మనకు సెట్ అవుతుందో లేదో మొత్తం తెలుస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు లవ్ మ్యారేజెస్ వల్ల చాలా మందికి అంటే గొడవలు వచ్చి అండర్స్టాండింగ్ లేక ఒక చిన్న అట్రాక్షన్ ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తే అది తర్వాత డివోర్స్ వరకు, ఇప్పుడు చాలా వరకు డివోర్స్ అవుతుంది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు?
దానివల్ల అంటే సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి లవ్ చేసుకొని అని
ఓకే, మరి అరేంజ్ మ్యారేజ్ బ్రదర్, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు మనల్ని మన మీద అంటే మన మీద నమ్మకంతో, సో ఇంట్లో వాళ్ళు మన మీద ప్రేమతోటి ఒక సంబంధాన్ని తీసుకొచ్చి చేస్తారు అనుకో చేస్తారు కదా, సో మన మీద ట్రస్ట్ పెట్టుకొని, సో దాని గురించి ఏం చెప్తావు?
ట్రస్ట్ మన మీద ఉంటుంది, కానీ మనకు వచ్చే వాళ్ళ మీద మనకు ఉండాలి కదా. అంటే అమ్మాయి వస్తుంది, అమ్మాయి అలా ఏంటనేది మనకు తెలియదు కదా అని అది చెప్తున్నాను అన్నమాట. అది ఒకప్పుడంటే మేబీ అప్పుడు అప్పట్లో ఎలా ఉన్నా లేకపోయినా సరే వార్తలు అనేవి బయటకు వచ్చేవి కాదు.
ఓకే.
ఇప్పుడు ఏంటి, అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎవరి ఫ్రెండ్స్ ద్వారా, అంటే ఈ మధ్యన బాడీ కౌంట్ అవి చాలా ఉంటున్నాయి కదా. సో దానివల్ల ఎఫెక్ట్ అయ్యి అల్టిమేట్గా ఇప్పుడు మనం మంచిగా ఉంటాం, అల్టిమేట్గా మనం ఎఫెక్ట్ అవుతాం కదా వాటి వల్ల. సో లవ్ మ్యారేజ్ అనుకో, ఇవన్నీ మనకు ముందే తెలుస్తాయి.
ఓకే ఓకే ఏం చెప్తావు బ్రదర్, ఈ మధ్య కాలంలో చాలా మంది లవ్ బ్రేకప్ అయిపోయి సో సూసైడ్స్ వరకు వెళ్తున్నారు కదా, సో అలాంటి వారికి ఏం చెప్తావు?
సో ప్లస్ బ్రేకప్ అయిన తర్వాత సూసైడ్ దాకా వెళ్ళాల్సినంత అవసరం ఉండదు అని నా ఒపీనియన్.
బ్రేకప్ అయి చేసుకునే వాళ్ళు.
ఎందుకంటే బయట చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇది కాకపోతే ఇంకొకరు అంటే మూవ్ ఆన్ అవ్వచ్చు కదా, ఒక దగ్గర ఉండిపోలేమని, ఒక దగ్గర ఉండిపోలేము, మూవ్ ఆన్ అవ్వచ్చు, అది ఒక అవకాశం ఉంది.
ఓకే అడుగు. ఓకే
కానీ మరీ అంత సెన్సిటివ్గా తీసుకొని మనసుకు తీసుకొని సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
మేబీ వాళ్ళ సిచ్యువేషన్ అలా పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలా ఆలోచిస్తారో మనకి ఏం తెలియదు కదా. ఆ సిచ్యువేషన్ వల్ల అలా ఆలోచించి ఉండొచ్చు, కానీ మనం దాన్ని తప్పనలో.
So hi brother, so present ఉన్న జనరేషన్లో love marriage better or arrange marriage better?
hi. నా సైడ్ నుంచి అయితే అరేంజ్ మ్యారేజ్ బెటర్ అని చెప్తా.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ అనుకో, లవ్ మ్యారేజ్ అనుకో లవ్ చేయాలి, మళ్ళీ బ్రేకప్లు, ఫ్యామిలీని ఒప్పియాలి, ఒప్పుకోకపోతే లేచిపోవాలి, గ్యాస్ బిల్లులు మంచి చెడ్డ అంటూ చాలా ఉన్నాయి.
గట్టిగా చెప్పు.
అవన్నిటిని తట్టుకొని నిలబడాలంటే మనతోని కాదు.
ఓకే
ఇప్పుడున్న జనరేషన్లో ప్రజెంట్ అరేంజ్ మ్యారేజ్ బెస్ట్. ఏదైనా ఫ్యామిలీ సపోర్టింగ్ ఉంటుంది, ఏదైనా సమ్ చిన్న చిన్న డిస్కషన్లు అయినా మళ్ళీ సెట్ చేయడానికి ఉంటుంది, లైఫ్ను ముందు కంటిన్యూ చేయొచ్చు. అట్లా కాకుండా లవ్ ఇక ఇలాంటివి పట్టుకొని పోయినాం అనుకో, లైఫ్ ఉండదు, లవ్ ఉండదు, ఏమి ఉండదు, చాప్టర్ క్లోజ్.
అరేంజ్ మ్యారేజ్లో కూడా ఉంటాయి కదా బ్రదర్, ఈ గ్యాస్ బండ్లు కొనటం ఇవన్నీ ఇవి.
ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కదా మనకి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి ఏంటంటే మనమంటూ సపరేట్గా వెళ్ళి బ్రతకాల్సిన అవసరం లేదు కదా, సెట్ చేసుకోవచ్చు లైఫ్ని. సరే ఏదైనా కంటిన్యూ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. నువ్వు డైరెక్ట్ వచ్చావు అనుకో పైసలు ఉండవు. ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే రోడ్డు మీద అడుక్కు తినాల్సి వస్తుంది.
ఓకే, మీకు brother?
No marriage.
No marriage. Why bro?
Love marriage అన్నా arrange marriage అన్నా గొంతు గొంతు కోసుకున్నట్టు.
ఎందుకు భయ్ అంత మాట అన్నావు?
అది ఫ్లోలో ఏదో లవ్ అరేంజ్ అవుతుంది అని తప్ప ఏ మ్యారేజ్ కావాలో ఫిక్స్ అప్పుడే అనుకోకూడదు అవుతుంది.
ఓకే, ఎందుకని అలా అనిపించింది మ్యారేజ్ అంటేనే?
ఉం. చూస్తున్నాం కదా, చూస్తూ ఉంటే భయం అవుతుంది మ్యారేజ్ అంటేనే. ఇవాళ రేపు మ్యారేజ్ అంటే చిన్న టాపిక్ కాదు. ఆయిల్ ప్యాకెట్ రేట్ చూసారు ఎంత ఉందో. ఫ్యామిలీ మెయింటైన్ చేయాలంటే మినిమం బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంచుకోవాలి అకౌంట్లో.
ఓకే okay future wife quality qualities ఎలా ఉండాలనుకుంటున్నావు?
అప్పటిదాకా మనం
అయితే యాక్చువల్లీ నేను అసలు మ్యారేజ్ వద్దని చెప్దాం అనుకున్నా, ఎందుకంటే నాకు రీసెంట్గానే మ్యారేజ్ అయింది.
అయ్యింది. ఓకే
వాళ్ళు ఉన్న బాధలు నాకు తెలుస్తాయి. అసలు లవ్ అరేంజ్డ్ అనేది పక్కన పెడితే మ్యారేజ్ చేసుకోవద్దు. ఒకవేళ చేసుకోవాల్సి వస్తే ఎప్పుడైనా మ్యారేజ్ చేసుకోవాలి యాజ్ ఏ హ్యూమన్గా, కాబట్టి కంపల్సరీ arrange marriage అనేది బెస్ట్ అని నా ఒక ఒపీనియన్.
ఓకే, ఏం చెప్తావు బ్రదర్, ఇప్పుడు ఇంట్లో నుంచి పారిపోయి బయటికి వెళ్ళి లవ్ మ్యారేజ్ అనే పేరు పేరుతోటి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నారు కదా, సో అలాంటి వారికి ఏం చెప్తావు, నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అలాంటి వారికి నేను చెప్పేది ఏంటంటే అది జస్ట్ అట్రాక్షన్ ఏమున్నది, ఇప్పుడు నాలుగు రోజులు ఎవరైనా కమ్మన్నట్టు తిరుగుతూ పడతారు, లేచిపోతావు చేసుకుంటావు, అదంతా కామనే. తర్వాత వచ్చే దాని గురించి ఆలోచిస్తే అసలు లవ్ అనేటవారు ఒకటి చేయడు.
ఓకే ఓకే బ్రదర్, మీరేం చెప్తారు?
అలా చేయడం చాలా చాలా తప్పు. ఎందుకంటే తెలిసి ఆ, నాది లవ్ ట్రూ లవ్ అని లవ్ చేసుకుంటారు. ఆ చేసుకోవడం వల్ల బయటికి వెళ్తూనే ఫేసెస్కి మళ్ళీ విడిపోతున్నారు, విడిపోతారు.
Okay brother, thank.